వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. కాంచన చాలా కోపంగా అక్కడ ఎంగేజ్మెంట్ జరుగుతూ ఉంటుంది కదా, అక్కడికి వచ్చి చెప్తా మీ సంగతి అని చెప్పి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఆనంద అదంతా చూసి అడుగుతుంది, ఎందుకు ఆవిడ అంత ఇదిగా గొడవ చేస్తుంది, ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక విశ్వనాథం గీత ఏం చెప్పాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడు అక్కడే ఉన్న అనన్య, అబ్బా ఆవిడ సంగతి వదిలేసేయండి, ముందు జరగాల్సింది చూడండి అని చెప్పి అనగానే సరే అలాగే అని చెప్పి ఇక నిశ్చితార్థం కార్యక్రమం స్టార్ట్ అవుతుందనమాట. ఇక ఇక పంతులు గారు మంత్రాలు అది చదువుతూ ఉంటే ఇటు ఆనంద వాళ్ళు ఫస్ట్ తాంబూలం అందుకుంటారు. తర్వాత నెక్స్ట్ విశ్వనాథం వాళ్ళు కూడా ఇక తాంబూలం అందుకుంటారనమాట ఆనంద వాళ్ళ ఫ్యామిలీ నుంచి. ఆ తర్వాత ఇక పంతులు గారు ఇక అక్కడున్న ఉంగరాలు మార్చుకోండి అని చెప్పి ఉంగరం దర్శన్కి అలాగే అక్కడున్న శరణ్యకి ఇస్తారనమాట మార్చుకోమని. అయితే ఇటు రూమ్లో సమీరాని లాక్ చేసేస్తుందిగా ఆనంద. ఇక డోరు గట్టి గట్టిగా లాగుతూ ఉంటుంది బయటికి రావడానికి, కానీ తాళం వేసేసరికి బయటికి రాలేక సమీర అలాగే అక్కడే ఉండిపోతుంది. ఇక దర్శన్ ఇక్కడే ఉంటాడు కానీ మనసంతా అటు సమీరా డోర్ వైపు అటే చూస్తూ ఉంటాడు. ఇటు పంతులు గారేమో ఉంగరాలు మార్చుకోండి అని చెప్పి అనగానే ఇక శరణ్య ఏమో సిగ్గుపడుతూ ఉంటుంది ఉంగరం చేతిలో పట్టుకొని. ఇటు దర్శన్ కూడా ఉంగరం చేతిలో పట్టుకుంటాడు. మరి కమింగ్ ఎపిసోడ్లో ఉంగరాలు మార్చుకుంటారా లేదా, ఇంకేమైనా ట్విస్ట్ ఉండబోతుందా అనేది తెలుసుకుందాము. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thanks for watching.